Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. A very good afternoon. చూస్తున్నారా? అప్పుడే స్టార్ట్ అయిపోయాయండి. ఏంటి? ఏం పిందెలు అనుకుంటున్నారా ఇవి? ఇవి మామిడికాయ పిందెలండి. మన ఉగాదికి అందించడానికి లేత మావి చిగురు, పచ్చి మామిడికాయలను కోసుకొని వేసుకుంటాం కదా వగరు కోసము. మరి అవి మనకు అంతవరకు అందాలి. మామిడికాయ పులిహోరలు చేసుకోవాలి ఆ రోజు అంటే మామిడి పిందెలు ఇప్పటి నుంచే పడాలి కదా మరి. అందుకు స్టార్ట్ అయిపోయిందండి. మనం మర్చిపోయినా కూడా అది మర్చిపోదు. ఉగాది ఇంకా చాలా రోజులుంది కదా అనుకుంటున్నాం. మరి ఆ పాటికి మనకి మామిడికాయలు అందాలంటే ఇప్పటి నుంచే పూతలు, పిందెలు, కాయలు పడాలి కదా మరి. అందుకే పూత స్టేజ్ ఆల్రెడీ అయిపోయింది. అంటే సైమల్టేనియస్‌గా కాయలు, పిందెలు, పూతలు అన్నీ వస్తూనే ఉంటాయి. మా